రాజీ.
రామా, రాజీ అరగంటలో వస్తానని ఇప్పుడే వెళ్ళింది. లోపలికి వచ్చి కూర్చో.
సంధ్య గారు ఉన్నారా?
మీరు?
నేను ఆవిడ ఫ్రెండ్ రాజీని.
ఓ, సుబ్బు గారి ఒరిజినల్ భార్య కదూ?
సంధ్య గారు లేరా?
బయటికి వెళ్ళారండి.
వచ్చే వరకు వెయిట్ చేస్తాను.
సరే కూర్చోండి.
రాజీ, అమ్మ రాజీ, ఇక్కడున్నావా? ఏమి లేదమ్మా, నేను నీతో కొంచెం మనసిప్పి మాట్లాడాలి. అదేనమ్మా మన సుబ్బు విషయం. ఏమ్మా, సుబ్బు మీద ఇంకా నీ కోపం పోలేదా? చిచి, నువ్వు అనుకున్నట్టు సుబ్బు చెడ్డోడేం కాదమ్మా, చాలా మంచోడు. వాడి గురించి చిన్న ఎగ్జాంపుల్ చెప్పనా? మోడలింగ్ వచ్చే అమ్మాయిని చూసి స్మైల్ ప్లీజ్ అంటాడే గాని వాళ్ళని చూసి మనోడు స్మైల్ ఇవ్వడం. అటువంటి వాడు నీ భర్త అయినందుకు చాలా గర్వపడాలి. ఆ టైపే వేరు, నాలా కాదు. నా ఫేస్ చూసిన వాళ్ళందరూ చాలా అమాయకుడు అనుకుంటారు. నా భార్య కూడా అలా అనుకునే బుట్టలో పడిపోయింది. నీతో చెప్పకూడదు కానమ్మా, నేను ఏ అమ్మాయిని కన్నెత్తి చూసినా ఆ అమ్మాయి ఇమీడియట్ గా నా బుట్టలో పడిపోవాల్సిందే. అంత బ్యాడ్ క్యారెక్టర్ నాది. దీని అంతటికీ కారణం ఎవరో తెలుసామా? నా పెళ్ళాం. ఇప్పుడు దాని గురించి ఎందుకులేమా, అసలు వాడికి నాకు ఎంత డిఫరెన్స్ ఉందో చూడు. వాడు తన పెళ్ళాంతో గడపడానికి టైం ఎప్పుడు దొరుకుతుందా, టైం ఎప్పుడు దొరుకుతుందా అని చూస్తుంటాడు. మరి నేను నా పెళ్ళం ఎప్పుడు ఊరు వెళ్తుందా, ఎప్పుడు ఎంజాయ్ చేద్దామా అని చూస్తుంటాను. అంత ఉందా డిఫరెన్స్. అసలు నీకు తెలిసి తిలోత్తమ ఒకటేనమ్మా. నా అకౌంట్లో చాలా మంది ఉన్నారు. నాగలక్ష్మణి, సుబ్బలక్ష్మణి, వెంకటలక్ష్మణి, మహాలక్ష్మణి, ఆది లక్ష్మణి.
వదినా, ఇక్కడున్నావా? వదినా, అన్నయ్య బేసిక్గా చాలా మంచివాడు. మంచితనానికి ప్యాంటు షర్టు వేస్తే అచ్చు వివేక్ అనేలా ఉంటుంది. అసలు మనం గుడి వరకు వెళ్ళనవసరం లేదు, అన్నయ్య చుట్టూ 3 సార్లు తిరిగితే చాలు, అంతే పుణ్యం. అసలు తప్పంతా నాది, అనాల్సింది నన్ను. నేను నువ్వు అనుకున్నంత మంచివాడిని కాను. ఏ అమ్మాయికైనా చిటికలో లైన్ వేయగలను. అందుకే యాడ్ ఫీల్డ్ సెలెక్ట్ చేసుకున్నాను. అంతెందుకు వదినా, మన రాజీని కూడా ఇలాగే ట్రై చేశాను. కానీ అన్ని పెళ్ళయ్యాక నన్ను మొండికేసరికి తప్పలేదు, తాళి కట్టాను. తనకు అబద్ధాలంటే పడవంట వదినా, తెగ బిల్డప్లు ఇచ్చేసేది. అసలు పడింది నా అబద్ధాలకు వదినా. నువ్వు అందంగా ఉన్నావంటే చాలు పొంగిపోయేది. కొన్ని విషయాలు మీ దగ్గర చెప్పకూడదు కానీ వదినా, ఆ రాజీ అంత ఈజీగా నా లైన్లో పడుతుంది అనుకోలేదు. ఓన్లీ 3 సిట్టింగ్సే కట్ చేస్తే నా ఒళ్ళో ఉంది. దానిలో ఎంతమంది నా ఒళ్ళో పడ్డారో తెలిస్తే దాని గుండెలు ఆగిపోవు.
తెలుసు. సుబ్బు,
తమ్ముడు.
ఇంకేం తమ్ముడు, ఇదిగో
డైవర్స్ నోటీసేగా నాకు వచ్చింది.
నన్ను క్షమించు సుబ్బు.
క్షమించటానికి అభినందించడానికి ఇంకేం మిగిలింది? నీ కాపురం నిలబెట్టుకోవడం కోసం నా కాపురం కూల్చేశావు. నీకు న్యాయమా? నిన్ను నమ్మి నువ్వు చెప్పిందల్లా చేశాను. ఇదిగో చివరికి ఇది మిగిలింది. బంగారం లాంటి నా పెళ్ళం కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయింది.
ఇలాంటి పరిస్థితి రాకూడదని ఆ రోజు ఒకే ఒక అబద్ధం ఆడాను.
చాలు చాలు, ఒక అబద్ధం 1000 అబద్ధాలకు దారితీస్తుందంటారు. అబద్ధాలు చెప్పి ప్రాణాలు నిలబెట్టచ్చేమో కానీ కాపురాలు నిలబెట్టలేం.
ఆ సంగతి ఇప్పుడేగా తెలిసింది.
తెలిసేటప్పటికి తెల్లారిపోయిందిగా.
అసలు దీని అంతటికీ కారణం ఆ సాంబిగాడు.
సాంబిగాడా? ఎవడా బ్రోకరు?
వాడే లేకపోతే నేను దూరం వచ్చేది కాదు. పైగా వాడి మాటలంటే మీ వదినకి వేదవాకు. అందుకే వాడిని అర్జెంట్గా ఇక్కడ రమ్మని చెప్పి వాడి నోటితో నిజం చెప్పించేసి ప్రాబ్లం సాల్వ్ చేసుకుందాం.
ఎక్స్క్యూజ్ మీ, ఈ నెంబర్ ఎక్కడో చూసినట్టుందా? ఇదిగో రాత్రికి వచ్చేస్తున్నాను, రెడీగా ఉండే.
ఏంటి రెడీ? ఆడా మోగా తేడా లేకుండా. నేను రా వివేక్ని.
నువ్వా? ఎవరిదో తెలిసిన నెంబర్లో ఉంటే అమ్మాయి అనుకున్నాను రా. నీకు విషయం తెలుసా, నాకు ఫోన్ చేసిన మొట్టమొదటి మాగాడి నువ్వే.
అసలు ఇంతకీ నువ్వు ఎక్కడున్నావు?
నయాగరా హోటల్ స్విమ్మింగ్ పూల్లో విత్ గర్ల్స్.
మేము ఇక్కడ గోదాట్లో కొట్టుకుపోతుంటే నువ్వు నయాగర్లో అమ్మాయిలతో స్నానం చేస్తున్నావా? అర్జెంట్గా ఇంటికి బయలుదేరి వచ్చేయ్.
అయ్యి బాబాయ్, ఇక్కడ సంతకాలు పెట్టాల్సిన ఫైల్స్ చాలా ఉన్నాయి. వచ్చేటప్పుడు నీకేం తెమ్మంటారా?
ఒక శవపేటకి తీసుకురా, నిన్ను కప్పెడతాకి.
ఏమైందిరా?
ఏమైంది అంటావేంట్రా? ఇక్కడ చాలా ప్రాబ్లం ఇరికిపోతాను. అసలు ఏం జరిగిందో చెప్తా విను.
చూడండి అమ్మా, నేను చెప్పేది మీరు జాగ్రత్తగా వినాలి, ఎందుకంటే నిజం నిప్పు లాంటిది.
కొంచెం ఓవర్ అయింది.
తగ్గించేస్తాను.
బెటర్.
చూడండి అమ్మా, నిజం నిప్పు లాంటిది, దాన్ని దాచకూడదు. వీళ్ళు దాచారు, మొత్తం కాలిపోయింది. మీరు అనుకున్నట్టు తిలోత్తమకి వీళ్ళకి ఏ విధమైన సంబంధం లేదు. దీనంతటికీ కారణమైన తిలోత్తమ ఎవరో తెలుసా? నా భార్య.
మీ భార్య?
అవును, నా భార్య. నువ్వు చూడలేదు కదా నువ్వు. సరిగ్గా అక్కడొచ్చింది ప్రాబ్లం అంతా చెప్తాను నేనండి. వెంకటేష్ లాంటి నేను, సారీ, ఆర్తి అగర్వాల్ లాంటి తిలోత్తమ గాఢంగా ప్రేమించుకున్నాం. బట్ my dad exact గా అమరీష్ పురి క్యారెక్టర్. ఏమంటాడు? నో అన్నాడు. మరి వెంకటేష్ ఊరుకుంటాడేంటి?
ఏంటి నీకోసం వెంకటేష్ వచ్చాడా?
ఇక్కడ వెంకటేష్ అంటే నేనా?
ఓ
నేను ఊరుకుంటానండి. ఆ అమరీష్ పురి గారు పంపిన మనుషులతో ఫైట్ చేసి మరీ రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని హ్యాపీగా కాపురం చేసుకుంటున్నాను. సడన్ గా ఫారెన్ వెళ్ళాల్సిన పని పడింది.
ఎందుకు?
ఆ పిలిచారు కాబట్టి వెళ్ళాం, బిజినెస్ పని మీద.
ఆ అమ్మాయి ఇచ్చిన వేళ విశేషం.
యా యా
పూర్తిగా నమ్మేశారు. ఇక మనం గట్టికినట్టే.
ఎస్. అసలు తిలోత్తమ నా జీవితంలో ఎంటర్ అయినప్పటి నుంచే నా ఫేట్ మొత్తం మారిపోయింది. ఒక బిజినెస్ పని మీద న్యూజిలాండ్ వెళ్తూ ఎవరూ లేని నేను నా తిలోత్తమని ఎక్కడుంచాలా ఎక్కడుంచాలా ఎక్కడుంచాలని ఆలోచిస్తా ఉంటే నాకు వివేక్ గుర్తొచ్చాడు. నా ప్రాణానికి ప్రాణమైన తిలోత్తమని నా ప్రాణ స్నేహితుడి దగ్గర వదిలేలేను. ఈ విషయం ఎక్కడ మా అమరీష్ పురి గారికి తెలిస్తే తిలోత్తమని ఏం చేస్తాడోనని తాను ఎవరో ఎవరికీ చెప్పొద్దు నీ దగ్గర మాట తీసుకుని మరీ వెళ్ళాను. దీనివల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ అన్ని వచ్చినాయి. సారీరా,
ఇట్స్ ఓకేరా.
తప్పంతా నాది. తీగ నిలువుగా పాకితే పందిరిదా తప్పు, వీణ వంకరగా ఉంటే వాయించేవాడిదా తప్పు.
సంబంధం లేకుండా మాట్లాడుతున్నారే.
సంబంధం ఉంది. తిలోత్తమ నా పెళ్ళం, నా భార్య, my wife.
మరి నేనెవర్ని?
Hey, who's on the line? ఎవరండి మీరే?
నీ పెళ్ళాన్ని.
గాలి ఎక్కువ కొట్టాడు, బర్స్ట్ అయిపోయింది. ఓకే,
నువ్వింటికి లేటుగా వస్తే ఎందుకు లేట్ అయిందని నిలదీశానా? బెడ్రూమ్ లో అమ్మాయి ఉండి లేదనిపిస్తే పిచ్చిదాన్ని నమ్మేశాను. అలాంటి నన్ను నీకెలా మోసం చేయాలనిపించిందిరా?
Hey, actually what happened?
నువ్వు చెప్పేది ఇప్పటికీ నిజమని నన్ను ఎలా నమ్మంటావు?
ఈ ఒక్కసారి కవర్ చేయవే ప్లీజ్.
రాలిపోయిన పువ్వు ఒక్కసారి అతుక్కోమ్మ అంటే అతుక్కుంటుందా?
మనసుంటే ఫెవికాల్ ట్రై చేయొచ్చు కదా.
నీ మొహం, నీతో కాపురం చేయడం నా వల్ల కాదు.
అలా చెప్పండి మేడం, ఆడవాళ్ళని చీట్ చేసే ఇలాంటి మగాళ్ళని నిలబెట్టి కాల్ చేయాలి.
నీకే ఎన్నైనా చెప్తావు, తర్వాత కాళ్ళు అట్టుకోలేక సావాలి మేము.
అంత అవసరం లేదు.
ఏ?
మీ హస్బెండ్ కూడా డైవర్స్ నోటీస్ పంపిద్దాం రండి.
చచ్చా, మిమ్మల్ని సేవ్ చేద్దాం, నేను బుక్ అయిపోయాను రా.
నోరు, ఇదంతా నీ మూలంగా జరిగింది. రే, నీ భార్య మా భార్య ఫాస్ట్ టైం కాదు కదా, వెళ్ళి సారీ చెప్పరా, వెళ్ళిపోతుంది.
సారీ చచ్చా, లైఫ్ లో సారీ చెప్పకూడదని లక్ష్యంగా పెట్టుకున్నాను రా.
ఆ పెద్ద బిన్ లాడెన్ సారీ చెప్పడం.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం అంటావు?
వీళ్ళ ముగ్గురిని కిడ్నాప్ చేద్దాం.
కిడ్నాప్ చేసి, కిడ్నాప్ చేయడం ముఖ్యం కాదురా, వాళ్ళ మనసులో కొంచెం ప్లేస్ సంపాదించాలి. అదే మనం చేయాల్సింది. నాకు ఒక ఐడియా వచ్చిందిరా.
ఏంటది?
తిలోత్తమని కలిసి.
ఆ తిలోత్తమని కలిసి
ఎప్పుడు చూసినా అదే చేసా. తిలోత్తమని మన భార్యల దగ్గర తీసుకెళ్లి జరిగిందని చెప్పిద్దాం, అప్పుడైనా మన కాపురాలు నిలబడతాయి.
తిలోత్తమ ఎక్కడుందో తెలియదే.
ఒరే నాకు తెలుసు రండి.
పద.
ఎంతసేపు లోపల కూర్చోను?
ఈ అమ్మాయి ఎప్పుడు వచ్చిందిరా?
సీన్ బిగినింగ్ నుంచే ఉంది.
నీ అబ్బాయి ఇంత టెన్షన్ లో ఉంటే
ఆ టెన్షన్ లో రిలీఫ్ గా ఉంటుందనే తీసుకొచ్చా. ఇప్పుడు వెళ్ళిపోతున్నాం కదా.
కొట్టా. నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళు. తర్వాత మాట్లాడుకుంటే వెళ్ళు.
అలా కాదు.
ఏయ్, ఎక్కడ లోపలికి? ఎక్కడ? లోపలికి వెళ్ళు.
ఇదిగా మామ నన్ను వదిలి సూర్yu వెళ్ళిపోయింది. నువ్వు ఈవినింగ్ ఇంటికి వచ్చి డీటెయిల్గా మాట్లాడుకుందాం.
లోపలికి
ఇదిగా తప్పకుండా వచ్చేయ్. అమ్మా అయిపోరే. ఇదిగా మొత్తం బట్టలన్నీ తెచ్చేసుకో, మావిడ ఇంక రాదు.